ఈ వ్యక్తి కిచెన్ రూమ్ లో తప్పుడు పని చేస్తూ ఉంటాడు. అంతలో ఈమె డోర్ తీసుకుని ఫోన్ చూస్తూ కిచెన్ రూమ్ లోకి వస్తుంది. ఈమె అక్కడ తప్పుడు పని చేస్తున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతుంది. వెంటనే ఈమె అతను చేస్తున్న తప్పుడు పనిని ఫోన్ లో వీడియో తీసి వెంటనే లోపలికి వెళ్లి తన భర్తకి ఫోన్ చేసి చెబుతుంది, ఏమండి మీరు తొందరగా ఇంటికి రండి, నాకు చాలా భయంగా ఉంది, ఇంట్లో రాము అసహ్యకరమైన పని చేస్తున్నాడు, నేను అతన్ని వీడియో తీసి మీకు పంపాను, ఒకసారి వీడియో చూసి వెంటనే మీరు ఇంటికి రండి, నాకు భయం వేస్తుంది అని చెబుతుంది. తర్వాత ఆమె భర్త వచ్చి దివ్య నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతాడు. అందుకు ఈమె నేను బాగానే ఉన్నాను అని చెబుతుంది. వెంటనే ఈ వ్యక్తి రాము ఎక్కడ ఉన్నావు, తొందరగా ఇక్కడికి రా అని పిలుస్తాడు. ఈ వ్యక్తి వచ్చి ఏమైంది సార్ అని అడుగుతాడు. వెంటనే ఈ వ్యక్తి అతన్ని కొట్టి నువ్వు కిచెన్ రూమ్ లో ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఇతను నేనేం చేయలేదు సార్ అని చెబుతాడు. అందుకు ఈ అమ్మాయి తను తీసిన వీడియోని ఓపెన్ చేసి తన భర్తకి ఇస్తుంది. అతను ఆ వీడియోని రాముకు చూపిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉంటే ఈ QR కోడ్ని స్కాన్ చేసి ఒక 5 రూపాయలు సపోర్ట్ చేయండి. Thank you for watching friends.